హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో కూడా మనం గత వీడియో చూశారు కదా, ఆ పీతలను పట్టి వాళ్ళిద్దరు మామగారులు కూడా చక్కగా వండుకొని తిన్నారు. అదే ఊర్లో మళ్ళీ ఒక ఇంకొక చిన్న వీడియో అండి ఇది. అయితే గత వీడియోలోని వారి యొక్క ఆహారపు అలవాటు చూశారు, వాళ్ళు ఏ విధంగా ఆహారాన్ని సేకరించుకొని వండుకొని తింటారో చూశారు. ఈరోజు కూడా మనము ఇంకొక ఆహారం అయితే చూద్దామండి. ఈరోజు చాలామందికి ఈ ఈ వీరు ఇప్పుడు తింటున్న ఈ వీడియోలో తింటున్న ఆహారం తెలియకపోవచ్చు. నాకు కూడా ఈ ఆహారం తెలీదు. కానీ మనం ఎలా ఏ విధంగా అయితే పుట్టకొక్కులు మష్రూమ్స్ ఉంటాయో అదేవిధంగా బండారు కుక్కులని ఒక మష్రూమ్ మాదిరిగానే అడవిలో దొరికే ఒక ఆహార పదార్థం అండి ఇది. ఇది వీళ్ళని అప్పటికప్పుడు అడవిలో వాళ్ళు అగ్గిలో వేసుకొని తినేస్తారు, లేకపోతే కూర కూడా వండుకుంటారు. చాలా రకాల ఈ ఏజెన్సీ ప్రాంతంలో చాలా రకాల కొక్కులు ఉన్నాయండి, అంటే మష్రూమ్స్ ఉన్నాయి. అందులో మనకి ఒక రకం ఇప్పుడు మనము ఈ వీడియోలో చూద్దాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ విషయం మాత్రం మీకు అందరికీ తెలుసు. సో దయచేసి అందరూ లైక్ ఇస్తారని, ప్రతి ఒక్కరూ నా వీడియోని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడుందంటే అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం కెచ్చిలవాడ అనే ఒక చిన్న గిరిజన ప్రాంతంలో అయితే ఉంది. అక్కడే చూస్తున్నామండి. చూసారు కదా, ఇప్పటి వరకు మన చుట్టూ ఉన్న ఈ ప్రదేశాన్ని చూసారు కదా, ఇదంతా అడవండి, ఒక మారుమూల గ్రామము. ఇక్కడ ఈరోజు మనము వీడియో అయితే చూస్తున్నాము. అక్కడ ప్రజలు, వాళ్ళు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ వాతావరణము, వాళ్ళు తినే తిండి, వాళ్ళ భాష అన్నీ కూడా మనము చూస్తామండి. గిరిజన ప్రాంతం అంటేనే కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. ఆ విధంగానే మనం వాళ్ళ యొక్క వసతి అవన్నీ కూడా చూద్దాం ఈరోజు. మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీళ్ళు ఉండేదైతే ఇక్కడే అండి. చూస్తున్నారు కదా, చుట్టూ అడవి కనిపిస్తుంది, కొండది. కొండ దగ్గర ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి దగ్గరే ఈరోజు మన వీడియో అండి. ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఇంకా చాలా పచ్చగా ఉంటుంది. మనం ఇప్పుడు మే నెలలో వెళ్ళాము. ఇది మే నెలలో తీసిన వీడియో అండి. ఇది ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అయితే ఈ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు వస్తూ ఉంటాయి, అందువల్ల ఇక్కడ పచ్చగా అనిపిస్తుంది. అదే కొంచెం వర్షాకాలం అయితే ఎప్పుడు కూడా వర్షం వస్తూనే ఉంటుందండి. చాలా పచ్చగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. మనకి మారేడుమిల్లి అంటేనే చాలా చల్ల చల్లగా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఆ బండారు కుక్కలను అయితే ఇక్కడ ఒక మామగారు కట్ చేస్తున్నారు, చూద్దామండి ఒకసారి.
ఏంటండి ముద్ర?
అవి నిన్న సందవ తెచ్చిన.
మేము ఈరోజు తెగుతుంది.
అదే మీరు వస్తారు కదండి.
ఏంటయ్యి ఎందుకని ఇప్పుడు అవి పుట్టకొక్కలే ఏంటి?
కాండి కుక్కులండి.
ఏం కుక్కలు?
కాండి కుక్కులు, కాండి కాండి
కాండి కుక్కలా? అంటే ఎక్కడ ఉంటాయి కుక్కలు?
కాడినా
కాడినా? ఏం కాడి? ఏ చెట్టు దగ్గర ఉంటాయండి అయ్యి?
నాకోటి
ఈ అదేదో చెట్టు అండి, మర్చిపో, బండారు చెట్టు.
బండ బండారు
బండారు చెట్టా? ఏం చేస్తాం ఇప్పుడు ఇవి?
బండారు పెట్టిన పొట్లం పెట్టింది.
పొట్లమా?
ఒక
బండారు చెట్టు అంటే ఓ చెట్టు ఎండిపోయిన తర్వాత
చెట్టు ఎండిపోయిన తర్వాత మొలుతుందండి.
ఇలా మొలుస్తాయా? ఎప్పుడు ఏ టైంలో దొరుకుతాయి? ఇప్పుడు ఈ టైంలోనే దొరుకుతాయా లేకపోతే ఎప్పుడైనా మొలుతాయి ఇవి?
ఈ టైంలో అయినా ఎప్పుడైనా మొలుతాయండి ఇవి. శీతాకాలం ఎండు, వానాకాలం ఎండు
ఇలాగ పొట్లమే వేసుకోవాలా లేకపోతే వండుకొని తినొచ్చా కూర?
వండుకోవచ్చు కూడా అండి. ఎక్కువ అంటే వండుకోవచ్చు.
ఓ వెనకాల బొడ్లని కట్ చేసేయాలా? ఇప్పుడు పొట్లం వేసేసుకో పొట్లం వేసుకోవడం అంటే ఏ విధంగాని?
కార కారము ఉప్పు కొద్ది నూనె పోసి పచ్చిమరి వేయడమే. వెయ్యి కట్టు.
మొగ్గ, అది మొగ్గ బాగుంటుందా?
మొగ్గ బాగుంటుంది.
అది కొంచెం పువ్వులో ఇడిసిపోతే ముదిరిపోద్ది,
ముదిరిపోతానా? ఈ సైజు ఈ సైజు అంటే బాగుంటుంది.
ఇంకా పెద్దలు కూడా రిచుతామండి.
ఆ సైజు బాగుంటాయా? ఇంకా పెద్ద వస్తాయా? పొట్లం వేస్తారండి ఇవి.
పొట్లమండి.
బండారు కుక్కలు అండి ఇవి.
బండారు
కుక్కల్లో చాలా వెరైటీలు ఉన్నాయి. ఇంకేముంటాయండి కుక్కలు?
మామిడి కొక్కులు, పుట్టన మొలితే పుట్ట కొక్కులు, పుట్ట సిరుము అంటారు. అవి ఇంకా చిన్నాలంతు
సిరుమునా?
సిరుము.
సిరుము.
పెద్ద పుట్ట కొక్కులు అంటే పెద్ద పుట్ట కొక్కులు అంటారు.
ఇంకే మామిడి చెట్ల మీద కూడా వేస్తూ ఉంటారా అయ్యి?
మామిడి కొక్కులు.
మామిడి కుక్కలు,
నేలకడ మొలితే టంక కొక్కులు అంటారు.
టంక కుక్కలు నేలకాడొచ్చేవా?
ఇసుక కొక్కు, టంక కొక్కు.
ఇప్పుడు ఇవి కొన్ని ఉన్నాయి కాబట్టి పొట్లం వేస్తున్నారా? ఎక్కువ ఉంటే కూర వండుకోవచ్చండి.
కొన్ని అవునండి. ఈ మై నాన్న అడిగేసారండి పొట్లం వేసిన.
అవునా? పిల్లలు ఇష్టంగా తింటారా?
ఏజెన్సీ ప్రాంతంలో చాలా కుక్కలు ఉన్నాయి. అయితే రకరకాల కుక్కలు ఉన్నాయా?
అవునండి. ఇసుక కొక్కులు, నీడ వెలుగులు,
ఇసుక కుక్కలు, ఇవన్నీ కూరలు వండుకుంటారండి.
పొట్లం వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు అండి.
ఏజెన్సీ ప్రాంతంలో అయితే కూరగాయలు కూరగాయలకు లోటు ఉంటుంది.
తక్కువ అంటే పొట్లం
అయితే ఇవి వండుకోవచ్చు.
చాలా మంచిదే, ఉపయోగించుకోవడం కావాలి అన్నీ. మాకి కొన్ని కొన్ని చాలా కలిసి వస్తుంది కూరగాయలకి. ఇప్పుడు కాంకార కాయలు ఉంటే కాయలు తింటాం, కూర తింటాం, కూర కూడా కూడా తింటామండి.
ఆకుకూర కూడా, ఆకుకూర ఆకులు చేదుగా ఉండదండి.
చేదు ఉండదు, చేదు ఉన్నదే మంచిది.
ఆహా, మంచి తిండి తింటున్నారు అయితే. బయట అన్నీ మేము కొనుక్కోవడం కానీ ఇక్కడ అన్నీ ఇలాంటివి తినొచ్చు.
ఇంకా గొడ్డు కూడా దొరుకుతుంది చాలా.
గొడ్డు కూర.
ఇంకా కూరల్లో ఇప్పుడు పప్పు అన్నం వేసుకోవడానికి అదేది సప్పి కూర కూడా వేసుకోవచ్చు.
ఆహా, అది రకరకాల కూరలు వండుకోవచ్చు.
సప్పి కూర,
ఇది కన్నది కదండి ఆ చెట్టు.
ఇక్కడే ఉందా? చూద్దాం ఉండండి చెట్టు ఏంటి ఎలా ఉందో.
సప్పి కూర, చిన్న ఏటి కూర, వస్క కూర కూడా తింటారు.
ఎక్కువ.
ఎవి బాగుంటుందండి ఆ సముద్రం పీతాలు ఎవి బాగుంటుందా?
ఇది బాగున్నాయి.
కొను కొనుక్కుంటున్నారు, కొనుక్కుంటే దొరుకుతుంది డబ్బులు ఇచ్చి.
ఈ మోయన్నారా పెద్దన్న?
ఏమంటే పదిన్నర పదిన్నర. ఆ మసాలా వేయకూడదు అక్కడ చక్కగా.
పెద్దన్నా మొయ్యు.
ఒరే నీకేమా
ఏమైందంటే అడుగుడుకు.
ఏమాదిరా కొట్టురా, నేను చెప్పింది నా వెంట వస్తే ఏతనండ చక్కగా ఫ్రెష్గా వత్తి మరి మనం అడవంతా తిరిగి మరి.
ఉడికిందా?
వీళ్ళకి ఫ్రెష్గా దొరికిన ఆ బండారు కుక్కల్ని ఇప్పుడు పొట్లం వేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మంచి ఫుడ్ అండి, ఆర్గానిక్ ఫుడ్, అడవిలో దొరికిన ఫుడ్. ఇలాంటి ఫుడ్ తింటే నిజంగా వంద సంవత్సరాలు కూడా బ్రతకొచ్చు.
ఏంటంటే దిప్పకాయ అండి.
ఇది తిప్పండి.
ఏ కాయతో చేస్తారండి అది? ఆనపకాయ లేకపోతే
ఇది అనపకాయలు లాంటివండి
ఆ, తినే ఆనపకాయనండి.
తింటుందండి. ఇది మీరు దిప్ మీరు అనపకాయ అంటారు అంటారండి,
ఆ, అదే ఆనపకాయ అంటాం మేము.
మేము దిప్ప అంటాం. ఇంటికాడ వాటర్
ఆహా, ఇప్పుడు ఇది చేదుదా లేకపోతే తినేదేనా? తినే కాయనా?
తినేదే.
తినేదే.
చేతులు కూడా ఉంటాయండి, ఇలాంటి చేతులు కూడా ఉంటాయి.
ఆ, ఇప్పుడు నీళ్ళు వేసుకోవడానికి తయారు చేశారా?
మనమే మోసుకుంటాం.
ఆహా.
ఇది తయారు చేయిస్తున్నాండి. ఇది చాలా దీనికి ఒకడు కావాలన్నాడు కాబట్టి దీనికి వెనకాల ఇలా బ్యాగ్ మూడలు ఉండడానికి ఇలాగా నార మంచినీళ్ళకండి.
ఆహా. ఆహా. ఇప్పుడు ఎందుకంటే అది మంచినీళ్ళకా?
ఇప్పుడు బాటిల్
ఆ, ఎన్ని నీళ్ళు పడతాయి? రెండు మూడు మూడు వాటర్లు నాలుగు నాలుగు లీటర్లు పడతాయేమో.
ఇది రెండు లీటర్లు పడుతుందండి.
రెండు లీటర్లే. చల్లగా ఉంటుందండి.
ఇవన్నీ కూలింగ్ ఉంటుందండి చల్లగా. కేవలం ఇవన్నీ పడిపోయి కాబట్టి నేను కావాలని తయారు చేసానండి.
చేసుకున్నదే చూపించండి సరే లోపల ఎలా ఉందో. ఆ, మొత్తం ఎలా తీసారండి అది ఎంతని? ఆ డొలక అంతని లోపల?
ఇది ఇది పచ్చికాయ ఉన్నప్పుడు పరువుకు వచ్చినప్పుడు కోయవాలండి. ఇది ముచ్చే చచ్చిపోవాలి.
ఆ, ఆహా.
కట్ చేసి చెప్తాం. కట్ చేసి కన్నం పెట్టేస్తాం.
కడిగి ఆ,
కన్నం పెట్టిన తర్వాత ఒక వారం రోజు ఒక రెండు మూడు రోజులు ఉంచుతామండి.
ఆ,
ఉంచిన తర్వాత పొట్టి కొద్దిగా మురిగిపోద్ది కదా, మురిగిపోయిన తర్వాత అప్పుడు నీళ్ళు వాటర్ వేసి
ఆ, ఉమ్.
వాటర్ వేసేసి అగ్గిలో పెడతామండి, కాలుస్తాం.
దీన్ని మళ్ళీ కాల్చాలా?
కాల్చాలండి, కాలితేనే గట్టిగా ఉంటుంది.
ఆహా. కాలిపోదండి
కాలిపోదు, మేము దగ్గర ఉంటాం కదా, కాల్సిందే కాల్చేస్తామండి.
ఇది? కాల్చారు ఇప్పుడు? ఆహా.
ఇవి మరి చూసారండి, ఇవి క్లియర్గా ఇది మాడిపోతుంది కొద్దిగా తిప్పక తిప్పేసి కాల్ చేసిన తర్వాత మళ్ళీ పొట్టు తీసేస్తామండి మొత్తం.
ఆ. ఆహా.
లోపల ఉన్నది మొత్తం పిక్కలన్నీ ముందు తీసింది కాక మళ్ళీ ఉన్న వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉమ్.
తీసిన తర్వాత మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు ఎండకాడ పెట్టేవాలండి.
దీన్నా? ఉహు.
ఎండకాడ పెట్టిన తర్వాత పొట్టు అంతా ఎండిపోద్ది.
ఉమ్.
ఎండిపోయిన తర్వాత మళ్ళీ కాలువలో పెడతాం.
కాలువలో.
కాలువలో ఒక వారం రోజులు పెట్టామనుకోండి మొత్తం క్లియర్ అవద్దు.
ఆ.
ఇసుక వేసి అల్లి చేసేసి వంపేసి క్లియర్ అవద్దు.
ఆ.
అప్పుడు చల్లగా ఉంటాయండి, చాలా చల్లగా ఉంటాయి.
చల్లగా ఉంటాయేమో నీళ్ళు వేసుకుంటే? చాలా చల్లగా ఉంటాయా?
ఎందుకంటే అడిగి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా పనికి వెళ్ళినా ఇవే మోసుకుంటాం.
మీరు ఎప్పుడైనా అడవికి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్తా ఉంటారా? మోసుకుంటారా? బాగుంది అయితే.
నార కట్టేసి ఇక్కడికి మూత ఒకటి పెడతామండి ఇలాగా.
ఇదేంతో చేస్తారు మరి మూత?
అది దీనికైతే ముచ్చేయి తయారు చేస్తాం, లేదా వేరే కర్ర కూడా పెట్టుకుంటాం.
అవునా? ఆహా, బాగుందండి అది చక్కగా.
తగిలించుకొని శంకలు పెట్టుకోవడానికి సరే ఎక్కడికైనా పట్టుకెళ్తాం.
ఆ, మీరు తయారు చేసుకున్నారైతే.
మేమే తయారు చేసుకున్నామండి ఇవి సొంతంగా.
బాగుంది బాగుంది, చాలా బాగుందండి అది చక్కగా.
నార కడితే నెల నీళ్ళు తయారు చేస్తానండి, తగులు తయారు తయారు చేయాలి ఇంకా.
ఆహా, తయారు చేసింది చెప్పండి నాకు, చూస్తాను.
ఈవేళ అసలు అనుకుంటే నిన్న సాయంత్రమే కట్టుకుని పనికి తీసుకో ఒకడు ఒక ఒకడలా కావాలన్నారు అది
ఆ, ఆ.
కొక్కులు.
నీ దించి రాస్తున్నారు సార్.
తీను తీసంటే తెచ్చేయి మొత్తం.
ఆ చిన్నాకున పట్టుకోండి.
మెత్తగా ఉడికిపోయిందండి.
మెత్త ఉడికిదండి, పుట్లాం కదా.
నంజుకు బాగుంటుంది.
అంబలంతే బాగానే
అంబలికంటే బాగుంది.
అమ్మలు ఉంటాయండి, బాగున్నాయి. దామా కాదు, ఏమన్నారు వాళ్ళు అసలు? ఇందాక బాగానే ఉన్నారు కదా.
చిలుమ కావాలండి ఇప్పుడు.
వద్దంటూ
తిరుగుతుందండి.
అది వద్దంటే అలాగా ఇది చేసి
తింటువా? ఏం కూర నా చేతులు కొద్ది బుగ్గున్నా పడుకో పెట్టుకో.
కింద వేసుకోవాలి చేతి. అర్థమైంది
బాగుందండి, స్పూన్ బాగుంది.
పడుకో రా రా నాని, ఒకటి తిని టేస్ట్
ఎలా ఉందండి?
సూపర్ అండి.
బాగుందా?
చూ ఇదో రా రా
మేడం గారు కాకుండా
ఇంకెందులోకి నంచుకు బాగుంటుందండి ఇది? అలాగా అంబలకా?
అంబలకండి.
మేడం గారు కాకుండా వేసి నాకు
అది
ఎప్పుడు దొరుకుతాయండి మీకు? అడవుల్లోకి వెళ్తా ఉంటాయి?
ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి, దొరకవు.
ఎప్పుడు పడితే అప్పుడు దొరకవా?
వీటికి ఒక సీజన్ ఉంటుంది, వర్షాలు పడితే దొరుకుతాయండి.
వర్షాలు పడితేనా?
దీనికి ఆ చెట్టు పడ్డది అనుకోండి, మామిడి చెట్టు కానీ బండారు చెట్టు కానీ పడ్డప్పుడు వాటికి పురుగు కొట్టవాలండి, బుడ్డకి పట్టేస్తుంది అది మొత్తం లోపలది తినేస్తుంది కర్ర అంతా. తిన్న తర్వాత పొట్టు బయటికి వస్తుంది కదా, ఆ మెట్టమనిస్తోనే ఇవి తయారవుతాయి. లేకపోతే ఏమైనా మొలవండి. మామిడి చెట్టు అనుకోండి, మామిడి చెట్టు అయినా నరికేసినా ఒకవేళ పడిపోయినా అది బుడ్డేం పట్టకపోతే మొలవండి. ఆ బుడ్డ కొడితేనే, బుడ్డేం పడితేనే మొలుస్తాయి అవి.
మీకు కుక్కల రకాలు ఎలా తెలుసు మరి? చిన్నప్పటి నుంచి చూసారా?
మాకు చిన్నప్పటి నుంచి ఇంకా తల్లిదండ్రులు నేర్పారు కదండి, తల్లిదండ్రులు నేర్పిన బట్టి మాకు తెలుసు ఏ కుక్క ఎలా ఉంటుంది. ఇంత చూసి ఇప్పుడు
మంచిగా పట్ట
విషం కుక్కలు కూడా ఉంటాయంట కదా?
ఏంటండి విషం కుక్కలు ఉంటాయండి, వాటికి ఏమంటారండి మా వాళ్ళు.
విషం కుక్కలు.
ఇప్పుడు వెర్రి కుక్కలు అంటారండి.
వెర్రి కొక్కులు.
వెర్రి కుక్కలు.
ఆహా!
వెర్రి కుక్కలు అంటే ఇప్పుడు అవి తింటే వెర్రి పట్టుతారు అంటే వెర్రి వాడు అంటారండి మా వాళ్ళు కూడా. ఎవరికి పట్టదండి.
నిజంగా వెర్రి పడతదండి? ఆ!
అదేంటంటే ఇప్పుడు మా వాళ్ళే అంటారు పిచ్చి పట్టిన వారికి. ఈ సిటీలో అయితే పిచ్చివారు అంటారు, మా వాళ్ళు వెర్రివారు అంటారు.
ఆ!
వెర్రివారు అనగానే భయపడతారు. ఈ సిటీలో అయితే పిచ్చివాడు అంటారు.
ఆ!
దానికి పిచ్చివాడు అన్న దానికి ఇక్కడ మా వాళ్ళు వెర్రివారు అంటే పిచ్చివాడు అని అర్థం అక్కడ అంతే.
ఆ! ఆ! అవును.
ఆ వెరైటీగా.
ఆ!
అలాగే ఈ కొక్కులా కూడా వెర్రి కుక్కులు అంటారు. దానికి ఏంటంటే వెర్రి కుక్కులు అనగానే అవి వెర్రి పట్టారు, పిచ్చి పట్టారు, వెర్రి పట్టారు.
వెర్రి కొక్కులు.
కానీ అవి ఈ వాంతులు అవుతాయి, వాంటింగ్ వస్తుంది ఖచ్చితంగా.
వెర్రి పట్టరు. తినకూడదు. వాంతులు. ఆహా!
అవి తినడానికి కుక్కులు ఉంటే అది విషం కదండి.
ఆహా! ఆ!
విషం ఉన్నప్పుడు దానికి పిచ్చి కుక్కులు వెర్రి కుక్కులు అంటారు.
వాంతులవుతాయా?
మా భాషలో మొత్తం వెర్రి కుక్కులు అంటారు వాడిని. అవి ఏట్రా అంటే ఆ వెర్రి కుక్కులు అవి తినకూడదు అంటారు.
ఆ!
పసుపు కుక్కులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
కానీ వాటికి తినని వాటికి వెర్రి కుక్కులు ఇంత తింటావా? రారా నాని, నీవు కాక పట్టుకురా.
ఇంకా అడవికెళ్ళినప్పుడు అడవికెళ్ళినప్పుడు దొరికితే ఇంక అక్కడ కాల్చేసుకుంటారా అలాగా?
చిన్న అంత చిన్న అలా కాల్ చేసుకుంటామండి. ఈ ఉప్పు ఎక్కువ అంతే కూర వండుకుంటామండి.
హుహు. ఎక్కువైతే కూరొండుకోవచ్చా?
ఎందుకంటే మరి ఇప్పుడు ఈ అడవిలో అయితే ఈ ఉప్పు కారం కూడా వేయమండి.
హ్మ్. హ్మ్.
ఇక అలా వేసుకుంటాం, ఇంక సప్పటి పుట్లం పెట్టేసుకుంటాం, తింటాం.
ఇంకలాగే? హ్మ్.
అప్పుడు మేము మామూలు అక్కత్తప్పుడు అంతా అడవిలో దొరికితే అదే పని. నేను
ఇంటికాడ మాట విన్నాను వరకు గబగబ బడులు తెరితే బాగుంది. మీకు బడినే బాగుండడాంక బడికి పోతేనే బాగు. మీకు పంతులు ఒక రెండేసి వేసి వేసి బడి చెప్పడమే మంచిది.
చూడు, టేస్ట్ చూడు, నీకు బాగా కనబడుతుంది చూడు నువ్వు సరిగా. రా నాని రా, ఒక్కసారి టేస్ట్ చూద్దాం రా. లేరా రా రా రమ్మురా.
రా రా.
ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం అండి. ఇలాంటి ఆహారం తినాలంటే మన గిరిజన ప్రాంతాల్లోనే తినగలము. మనకు బయట ఇలాంటివి ఏవి కూడా దొరకవండి. అవన్నీ బయట మనం ఏం ఏం చేసుకున్నా సరే అంతా కూడా పిండి పదార్థాలే, పిండితో తయారు చేసినవే. కానీ గిరిజన ప్రాంతాలలో మాత్రమే న్యాచురల్ ఫుడ్ని, న్యాచురల్ ఆహారాన్ని తింటూ ఉంటారండి. అందుకే వాళ్ళంతా పటిష్టంగా చక్కగా ఉంటారు. మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా ఉండకండి, లైక్ చేయండి. అలాగే కొత్త వారైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.